హాయ్ ఫ్రెండ్స్, దేశం మొత్తం కుదిపేసిన ఘటన ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన కార్ పేలుడు. 8 మంది ప్రాణాలు కోల్పోయారు, 20 మందికి పైగా గాయపడ్డారు. ఇది కేవలం ఒక పేలుడు కాదు, భారత భద్రతా వ్యవస్థకు విసిరిన ఓ సవాల్. నేరుగా పాయింట్లోకి వద్దాం. రెడ్ ఫోర్ట్ అంటే భారతదేశ గౌరవానికి చిహ్నం. దేశ స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రధానమంత్రి జెండా ఎగరవేసే ప్రదేశం. అలాంటి ప్రదేశం దగ్గర ఈ స్థాయిలో పేలుడు జరగడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక ప్లాన్డ్ టెర్రర్ యాక్ట్. ఇది కేవలం ఢిల్లీలో జరిగిన ఒక పేలుడు కాదు, ఇది దేశ భద్రతా వ్యవస్థకు సవాల్. ఎర్రకోట సమీపంలో జరిగిన ఈ కార్ బ్లాస్ట్ మనకు ఒక ప్రశ్న విసిరింది: భారతం సురక్షితమా కాదా? ఇది సాధారణ ప్రమాదం కాదు, ఇది ప్లాన్డ్ అటాక్. ఇది సిస్టమ్ను షేక్ చేయడానికి ఉద్దేశించబడింది. సోమవారం సాయంత్రం 6:52 ఢిల్లీలోని చాందినీ చౌక్ దగ్గర ఎర్రకోట గేట్ 1 సమీపంలో ఒక హ్యుందాయ్ i20 car సడన్గా పేలిపోయింది. భారీ శబ్దంతో భూమి కదిలిపోయింది. ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా 5గురు ఆసుపత్రిలో చనిపోయారు. 20 మందికి పైగా గాయపడ్డారు. ఇది 2021 తర్వాత ఢిల్లీలో జరిగిన తొలి పెద్ద ఉగ్రదాడి. అంటే 10 ఏళ్ల నిశ్శబ్దాన్ని చెరిపేసిన పేలుడు ఇది. తక్షణమే పోలీసులు ఊపా కింద కేసు నమోదు చేశారు. ఈ చట్టం సాధారణ నేరాల కోసం కాదు, ఇది దేశద్రోహం, టెర్రరిజం, విదేశీ కుట్రలు వంటి అత్యంత తీవ్రమైన నేరాలకు మాత్రమే వాడబడుతుంది. ఇక ఈ ఘటనపై ప్రధానమంత్రి మోదీ స్పందించారు. భూటాన్ పర్యటనలో మాట్లాడుతూ అన్నారు, ఢిల్లీలో జరిగిన ఈ భయానక ఘటన ప్రతి భారతీయుణ్ణి కలిచివేసింది. మా ఏజెన్సీలు ఈ కుట్ర వెనుక ఉన్న వారిని వదిలిపెట్టవు. ఎవరైనా ఉన్నా ఈ కుట్ర మూలం వరకు తవ్వుతాము. ఇది కేవలం ప్రకటన కాదు, అది ఒక హెచ్చరిక. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, భారత్ ఏ బిగ్ స్టెప్ తీసుకోబోతుంది? ఈ పేలుడు వెనుక కేవలం దేశీయ నెట్వర్క్ కాదు. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్లోని ఒక చిన్న ఉగ్ర గ్రూప్ ఈ దాడిని ఆన్లైన్లో ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. కానీ సైబర్ ట్రేసింగ్ ద్వారా కొన్ని సిగ్నల్స్ భారత్కి వచ్చాయి. Step 1, intelligence re online. RAW, IB, NIA, Delhi police 4 ఏజెన్సీలు ఇప్పుడు ఒకే నెట్వర్క్లో డేటా షేరింగ్ మొదలుపెట్టాయి. ఇది జీరో గ్యాప్ ఇంటెలిజెన్స్ మోడల్ అని పిలుస్తారు. Step 2, smart surveillance. Red Fort, Parliament, metro, AIIMS, airports ప్రధాన ప్రాంతాల భద్రతా వ్యవస్థలో ఏఐ ఆధారిత ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్లు ఇన్స్టాల్ చేయబడతాయి.
Step 3, border control Jammu and Kashmir, Punjab కారిడార్లలో ప్రత్యేక టెక్ ఆధారిత వాచ్ టవర్ మిషన్లు రాబోతున్నాయి. Step 4, digital intelligence, social media, deep web, crypto ట్రాన్సాక్షన్లలో ఉగ్రవాద లింకులను ట్రాక్ చేయడానికి Project Vajra అనే కోడ్ నేమ్తో సెక్యూరిటీ ప్రోగ్రాం ప్రారంభమైంది. ఫ్రెండ్స్, ఈ దాడి కేవలం ఢిల్లీ మీద కాదు, మన భారత గౌరవంపై దాడి. ఎర్రకోట అంటే మన చరిత్ర, మన ఆత్మ గౌరవం, మన స్వాతంత్రానికి ప్రతీక. అక్కడ సమీపంలో రక్తం చిందించడం అంటే మన దేశాన్ని భయంతో కదిలించాలన్న ఉద్దేశం. కానీ మర్చిపోకండి, భారత్ భయపడదు, ఇది ప్రతిస్పందిస్తుంది. ఈ ఘటనతో భారత్ అంతర్జాతీయ వేదికలపై కూడా ఒక కొత్త డిమాండ్ పెట్టబోతుంది. Global terror funding tracking mechanism అనే ప్రపోజల్ను మళ్లీ తీసుకురావాలని మోదీ ప్రభుత్వం యోచిస్తుంది. అంటే ఇకపై ఉగ్రవాదానికి ఆర్థిక సహాయం చేసే దేశాలు కూడా డైరెక్ట్ బుక్ అవుతాయి. దేశ రాజకీయంగా కూడా ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఎన్నికల ముందు దాడి జరగడం దేశంలో సెక్యూరిటీ, గవర్నెన్స్, ఇంటెలిజెన్స్పై ప్రజల్లో మళ్లీ చర్చ మొదలవుతుంది. భారత ప్రభుత్వం దీనిని సెక్యూరిటీ రీసెట్గా ప్రాజెక్టు చేయబోతుందని డిఫెన్స్ మంత్రిత్వ శాఖ వర్గాలు చెప్తున్నాయి. ఇది కేవలం ఢిల్లీ పేలుడు కాదు, ఇది ఒక సంకేతం. మన భద్రత వ్యవస్థలో ఉన్న రంధ్రాలను మూసివేయమనే హెచ్చరిక. భారతము ఇప్పుడు ఒక క్రాస్ రోడ్లో ఉంది. మనం కేవలం సరిహద్దులను కాపాడటమే కాదు, మన మనసులోని భయం కూడా గెలవాలి. మోదీ మాటల్లో చెప్పాలంటే, ఈ కుట్ర వెనుక ఉన్న వారిని ఎవరైనా ఎక్కడైనా వదిలిపెట్టం. ఇది భారత్ కొత్త గేమ్ స్టార్ట్ అయిన సంకేతం. ఇప్పుడు ప్రపంచం చూస్తుంది. India's big game is starting now.